శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కర్దమ మహర్షి బ్రహ్మమానస పుత్రుడు, ఆయన గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుని నీడ నుండి జన్మించాడు కర్దమ మహర్షి. కృతయుగంలో బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించడానికి కర్దమ మహర్షిని నియమించాడు. దానికి కర్దముడు ఎంతో సంతోషించి పదివేల సంవత్సరాలు శ్రీ మహావిష్ణువు గురించి ఏకాగ్రచిత్తంతో తపస్సు చేశాడు. ఆ శ్రీహరి కర్దముని కరుణించి పచ్చని పట్టు వస్త్రం ధరించి సుందర మందహాసంతో కటాక్ష వీక్షణాలతో ఆకాశంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ శ్రీహరిని దర్శించిన కర్దమ ముని కనుల నుండి జారిన ఆనంద బాష్ప బిందువులతో అక్కడ బిందు సరస్సు ఏర్పడింది. కర్దమ మహర్షి ఆనందంతో స్వామికి నమస్కారాలు చేసి, సాష్టాంగ నమస్కారాలు చేసి భక్తిభావంతో ఇలా అన్నాడు. గొప్ప యోగీశ్వరులకు దొరకని నీ దర్శనం ఈరోజు నాకు దొరికింది. అందువలన నా జన్మ ధన్యమయ్యింది. నా తండ్రి గారైన బ్రహ్మదేవుని ఆనతి ప్రకారం నేను గృహస్థాశ్రమం స్వీకరించదలిచాను. నేను ఒక ఉత్తమురాలైన వధువును పరిణయమాడాలని కోరికతో మిమ్ములను ధ్యానించాను. నన్ను కరుణించి నాకు మీ అనుజ్ఞను ఇయ్యండి అని ప్రార్థించాడు. విష్ణుమూర్తి చల్లని చూపులతో ఆ మునీంద్రుణ్ణి చూస్తూ, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ ఉండే స్వయంభువ మనువు శతరూప దంపతుల కుమార్తె దేవహూతి నిన్ను పెళ్లాడి నీ వల్ల సౌందర్యవతులగు తొంభండుగురు కుమార్తెలకు జన్మనిస్తుంది. ఆ కన్యలు గొప్ప మునీశ్వరులను పరిణయమాడి ఉత్తమ కుమారులకు జన్మనిస్తారు. తరువాత నా అంశతో నీకు కుమారుడైన జన్మించి తత్వ విద్యను బోధిస్తాను అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. కర్దముడు సంతోషంతో తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. స్వయంభువ మనువు భార్యతో కలిసి పెండ్లికి ఎదిగిన తన కుమార్తె దేవహూతిని వెంటబెట్టుకొని ఆమెకు తగిన వరుణ్ణి అన్వేషించుచు తన బంగారు రథంలో లోకాలన్నిటినీ తిరిగాడు. ఎక్కడా ఆమెకు తగిన వరుడు దొరకలేదు. తిరిగి భూలోకానికి వచ్చి సరస్వతీ నది దగ్గర ఉన్న బిందు సరోవరం పరిసరాల్లోని కర్దమముని ఆశ్రమం దగ్గరికి వచ్చాడు. ఆ ఆశ్రమం రకరకాల చెట్లతో, పూల మొక్కలతో, పక్షుల కలకల ధ్వనులతో అతి సుందరంగా ఉంది. స్వయంభువ మనువు కొద్దిమంది పరివారంతో లోకానికి ప్రవేశించి కర్దమ ప్రజాపతిని దర్శించి, ఆయన పాదాలకు నమస్కరించాడు. కర్దముడు తన ఇంటికి వచ్చిన అతిథిని సత్కరించి రాకకు కారణమేమిటని స్వయంభువ మనువును అడిగాడు. అప్పుడు స్వయంభువుడు ఇలా అన్నాడు. విష్ణు స్వరూపుడవైన నీ దర్శనం కలగడం నా భాగ్యం. నా కుమార్తె దేవహూతి అన్ని లోకాలలో మిక్కిలి శౌర్య సౌందర్యవంతులైన పురుషులను ఎవ్వరిని వరించడానికి ఇష్టపడలేదు. నారద మహర్షి వలన నీ గుణగణాలను ఆలి ఆలకించి నిన్నే వివాహమాడాలని నిశ్చయించింది. అందువలన నీవు నా కుమార్తెతో వివాహమునకు అంగీకరించి ఆమెను స్వీకరించమని ప్రార్థిస్తున్నాను. కర్దముడు కర్దమ మహర్షికి వివరించాడు. పూర్వము విష్ణుమూర్తి చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. మునీంద్రుడు మిక్కిలి సంతోషంతో ఇలా అన్నాడు. ఓ రాజా, తనంత తాను వలచి వరించి నా కోసం వచ్చిన ఈ సౌందర్యవతిని నేను తప్పక భార్యగా స్వీకరిస్తాను. అయితే నాకు ఒక నియమం ఉంది. ఈమెకు సంతానం కలిగే వరకే నేను గృహస్థ ధర్మాన్ని ఆచరిస్తాను. తరువాత నేను సన్యాసం స్వీకరిస్తాను. ఇది శ్రీహరి ఆజ్ఞ. దానిని నేను తప్పక శిరస వహించవలసినదే. ఆ మాటలు విన్న స్వయంభువుడు తన భార్యా కుమార్తెల అభిప్రాయాలు అడిగి తెలుసుకొని కర్దముని నియమానికి ఒప్పుకొన్నాడు. ఆ మునివరేణ్యునకు తన కుమార్తెనిచ్చి యథావిధిగా వివాహం జరిపించాడు. అనంతరం అల్లుడి వీడ్కోలు అందుకొని తన అర్ధాంగితో రథాన్ని అధిరోహించి సపరివారంగా తన రాజ్యానికి వెళ్ళాడు. దేవహూతి పతిభక్తితో కర్దమునికి సేవ చేయసాగింది. భర్త మనసులోని అభిప్రాయాలకు అనుగుణంగా ప్రవర్తించింది. తండ్రి ఇంట సుకుమారంగా పెరిగి తన కోసం కష్టపడుతూ చిక్కిపోయిన ప్రియా సతి దేవహూతిని చూచి కర్దమ ప్రజాపతి జాలిపడ్డాడు. ప్రేమతో ఇలా అన్నాడు. నీ సపర్యలకు నేను ఎంతో సంతోషించి సంతోషం చెందాను. విష్ణు కటాక్షం కారణంగా నాకు దొరికిన దివ్య భోగాలు, అనంతములైన శుభాలు, సమస్త సంపదలు నిరంతరం నన్ను సేవించిన నీకు దక్కుతాయి. అంతేకాదు, నీకు తిరుగులేని దివ్య దృష్టిని కూడా అనుగ్రహిస్తాను. ఈ సుఖాలను నీవు సమబుద్ధితో అనుభవించు. నీకు కార్యసిద్ధి కలుగుతుంది. ఆమె మోము వంచుకొని తన భర్త వంక చూస్తూ ముద్దు ముద్దుగా ఇలా అంది. నీవు సంతానం కలిగేంతవరకు మాత్రమే నాతో సంసార జీవితం గడుపుతానని ఆనాడు నియమం పెట్టావు.
రతి రహస్యాన్ని ప్రకాశింపచేసే కామశాస్త్రాన్ని నాకు నేర్పు. అందుకు తగిన వస్త్రాలు, అలంకారాలు, ఉద్యానవనాలు, శయనమందిరాలు మొదలైనవి సమకూర్చి నన్ను కనికరించు. నాకు సంతాన భిక్ష పెట్టు. నా మనోరథం తీర్చు. భార్య కోరిక విన్న కర్దముడు ఆ క్షణంలోనే ఒక దివ్య విమానాన్ని సృష్టించాడు. ఆ విమానం అందమైన అలంకారాలతో అన్ని సుఖాలు అనుభవించడానికి యోగ్యమైనదిగా ఉన్నది. కర్దమముని ఆజ్ఞతో ఆమె స్నానానికై బిందు సరోవరంలో దిగింది. అందున్న దేవతాస్త్రీలు దేవహూతికి తలంటి బంగారు బిందెలతో స్నానాలు చేయించారు. మంగళహారతులిచ్చి చక్కగా అలంకరించారు. తరువాత కర్దముడు సతీ సమేతంగా దివ్య విమానాన్ని అధిరోహించి ఆ అందమైన ప్రదేశాలెన్నో దర్శించాడు. అనంతరం అనంతరం శృంగారకేళి విలాసాలకు అభిముఖురాలైన ఇల్లాలి హృదయాన్ని గుర్తించిన కర్దముడు రతిక్రీడాపరాయణుడై కాలగమనం గమనించకుండా వంద సంవత్సరాలు గడిపాడు. ఆ కారణంగా కర్దముని వల్ల దేవహూతి ఒకే కాన్పులో తొంబండుగురు పుత్రికలను కన్నది. అనంతరము కర్దముడు సన్యసింప తలిచాడు. ఆ విషయం తెలుసుకున్న దేవహూతి తన భర్తతో ఇలా అన్నది. నాత, సంతానం కలిగే వరకు నాతో ఉంటానని పూర్వం నీవు చెప్పావు. తొంబండుగురు పుత్రికలను అనుగ్రహించావు. ఈ యువతులు తమకు తగిన భర్తలను తామే ఎలా వెతుకగలరు? అందుకని ఈ నీ కుమార్తెలకు తగిన వరులను అన్వేషించి వారికి వివాహం చేసి నాకు వేదాంత విషయాలను తెలియజెప్పగలిగిన కుమారుణ్ణి ప్రసాదించి నన్ను కటాక్షించు. ముక్తి మార్గాన్ని చెప్పేవారు లేక ఇంతకాలం వ్యర్థంగా గడిచిపోయింది. ఆమె పలుకులు ఆలకించిన కర్దమముని విష్ణుదేవుని వాక్యాలు గుర్తుకు వచ్చి ఆమెతో ఇలా అన్నాడు. దేవి, ఆ పరమేశ్వరుడైన విష్ణు భగవానుడు కొలది కాలంలోనే నీ గర్భంలో కుమారుడిగా జన్మిస్తాడు. నీవు ఉత్తమ నియమాలతో వ్రతాలను నిష్ఠతో ఆచరించు. ఇది విన్న దేవహూతి ఎంతో సంతోషపడింది. మహావిష్ణువును పూజిస్తూ ఉండగా కొన్నేళ్లు గడిచాయి. అప్పుడు భగవంతుడు కర్దమ మునీశ్వరుని తేజస్సును ధరించి దేవహూతి గర్భంలో నుండి ఆవిర్భవించాడు. ఆ శుభ సమయంలో ఆకాశంలో దివ్యమంగళ వాయిద్యాలు ధ్వనించాయి.
తత్వజ్ఞానాన్ని బోధించడానికి ఆమె గర్భంలో పుట్టిన పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ మహావిష్ణువును దర్శించడం కోసం మరీచి మొదలైన మునీశ్వరులతో కూడి బ్రహ్మదేవుడు విచ్చేశాడు. ఆ మహాత్ముడి దర్శనం చేసుకున్న అనంతరం బ్రహ్మదేవుడు ఆ పుణ్యదంపతులను చూసి ఇలా పలికాడు. మీ జన్మ సార్థకమయ్యింది. మహాత్ముడు మహాతేజో విరాజితుడు అయిన ఈ నీ కుమారుడు స్వయంగా పుండరీకాక్షుడే. అమ్మ దేవహూతి, జ్ఞాన విజ్ఞాన యోగాలనే ఉపాయాలచే కర్మజీవుల్ని ఉద్ధరించడానికై కమలాక్షుడు నీ కడుపున ఉదయించాడు. నీ గర్భాన్ని జన్మించిన ఈ మహాత్ముడు నీకు తత్వబోధ చేస్తాడు. దానితో నీ హృదయంలోని సంశయాలన్నీ తీరిపోతాయి. ఈ నీ కుమారుడు ప్రసిద్ధులైన సిద్ధపురుషులచే సేవింపబడుతూ మహనీయమైన సాంఖ్య సాంఖ్యయోగంతో ప్రకాశించే పరతత్వమందు సుస్థిరుడై కపిలుడు అనే పేరుతో ఈ మూడు లోకాలను సంచరిస్తాడు. ఈ విధంగా పలికి బ్రహ్మదేవుడు నారదుడు, సనకుడు మొదలైన వారితో తన నివాస స్థానానికి తిరిగి వెళ్ళాడు కర్దముడు. బ్రహ్మదేవుడి ఆదేశానుసారం తన కుమార్తెలైన కళను మరీచి మహర్షికి, అనసూయను అత్రి మహర్షికి, శ్రద్ధను అంగీరసునకు, ఆవిర్భువును పులస్తునకును, గతిని పులహును పులహునకు, క్రియను క్రతువునకు, ఖ్యాతిని భృగువునకు, అరుంధతిని వశిష్ఠునకు, శాంతిని అధ్వర్యునకు ఇచ్చి వివాహం చేశాడు. తర్వాత కర్దముడు ఏకాంత ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు అంశతో పుట్టిన తన పుత్రుడు కపిలునకు నమస్కారం చేసి ఇట్లా అన్నాడు. ఓ మహాత్మా, నిష్ఠాగరిష్ఠులైన యోగి శ్రేష్ఠులు ఏమరపాటు లేక ఏ మహానుభావుణ్ణి దర్శిస్తారో అటువంటి దేవాది దేవుడవు నీవు నా ఇంటిలో జన్మించావు. నన్ను అనుగ్రహించడానికి నా కుమారుడవై పుట్టావు. ఓ పుణ్యపురుష, నీకు నమస్కరిస్తున్నాను. నీవు నాకు పుత్రుడవై పుట్టడం వల్ల నేను దేవఋషి పితృరుణాలు అనే మూడింటి నుండి విముక్తి పొందాను. కర్దమ మునీంద్రుని మాటలు ఆలకించి కపిలుడు ఆయనను చూసి అనురాగపూర్వకంగా ఇలా అన్నాడు. నేను నీ తపస్సుకు మెచ్చి ఇంతకు పూర్వం నీకు ఇచ్చిన వాగ్దానం మేరకు నీ ఇంట పుట్టాను. నేను ఈ ముని వేషం ధరించడం నా కోసం కాదు.
మహాత్ములైన మునులకు పరమ వివేకంతో కూడిన తత్వజ్ఞానాన్ని ప్రబోధించడం కోసం ధరించిన దేహంగా దీనిని తెలుసుకో. భక్తిపూర్వకంగా నా పాదాలను ధ్యానించు. మహిమతో విరాజిల్లే నీ బుద్ధిని నాయందు లగ్నం చెయ్యి. పరమేశ్వరుడను పరంజ్యోతిని అయిన నన్ను కదలకుండా నీ హృదయ కమల మధ్యమంలో పదిలంగా నిలిపి ఇంద్రియాలను జయించి మనోనేత్రంతో సూటిగా దర్శించు. అలా ఆచరిస్తే నీవు మోక్షాన్ని పొందుతావు అని పలుకగా కర్దముడు కపిలునకు ప్రదక్షిణము చేసి నమస్కరించి మునిజన యోగ్యమైన అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ భక్తియోగంతో భాగవతులు పొందే పరమ పదాన్ని అందుకున్నాడు. అనంతరం కర్దము కర్దముని సతీమణి దేవహూతి బిందు సరోవరం వద్దనున్న తన కుమారుడు కపిలుని దర్శించి ఇలా అడిగింది. నాకు ఈ అంతులేని అజ్ఞానాంధకారంలో నుంచి బయటపడే అవకాశం ఏ ఉపాయం వల్ల కలుగుతుంది? జ్ఞానవంతులలో అగ్రగణ్యుడైన నిన్ను శరణు వేడుతున్నాను, నన్ను కాపాడు. అలా అడిగిన తల్లి దేవహూతి మాటలకు మందహాసం చేస్తూ కపిల మహర్షి భక్తి స్వరూపాన్ని, యోగ విద్యను, అందలి విభాగాలను, అందులో గల తత్వ అర్థాలను, సాంఖ్య యోగాన్ని అనుసరించి భక్తియోగ మహత్వాన్ని మహత్యాన్ని, ప్రకృతి పురుషుల భేదాన్ని, పురుషుడు భక్తియోగం ద్వారా సమస్త ప్రపంచం నుండి విరక్తుడై మోక్షం సాధించే మార్గాన్ని బోధించాడు. కపిల మహర్షి ఉపదేశం ఆలకించిన దేవహూతికి మోహం తొలగిపోయింది. అప్పుడు ఆమె కపిల మహర్షిని ఉద్దేశించి ఇలా అంది. మహాప్రళయ సమయంలో సమస్త భువనాలు భువనాలను నీ ఉదరంలో పదిలంగా దాచుకొని మహాసాగర మధ్యమంలో మర్యాకు మీద మాయాశిశువై ఒంటరిగా శయనించిన వటపత్రశాయివి, ఆదినారాయణమూర్తివి అయిన నీవు నా పూర్వ పుణ్యం విశేషం వల్ల నా కడుపున పుట్టావు. నా జన్మ తరించింది. అనంత కళ్యాణ గుణ సంపన్నుడవు అయిన నీ మహత్వాన్ని మహత్యాన్ని అభివర్ణించడం బ్రహ్మదేవునకు కూడా సాధ్యం కాదు. నిన్ను తెలుసుకుని సన్నుతించడం నాకు శక్యం కాని పని. అందువల్ల పరబ్రహ్మవు, పరమపురుషుడవు, సకల జీవుల పాపాలను పటాపంచలు చేసేవాడవు అయిన నీకు నమస్కరిస్తున్నాను.
ఈ విధంగా ఈ విధంగా దేవహూతి స్తుతించగా మాతృప్రేమ నిండిన కపిలుడు కన్నతల్లితో ఇట్లా అన్నాడు. తల్లి, సుఖస్వరూపము మోక్షప్రదము అయిన ఈ యోగ మార్గాన్ని నీకు తేట తెల్లంగా వెల్లడించాను. దీనిని నీవు దృఢమైన భక్తితో అనుష్ఠించు. అనంతరం కపిలుడు తల్లి అనుజ్ఞ గైకొని తండ్రిగారి తపోవనాన్ని వదిలి ముల్లోకాలకు సాంఖ్య శాస్త్రాన్ని ప్రబోధించి శాంతిని ప్రసాదించాడు. కపిలుడు వెళ్ళిపోయిన అనంతరం దేవహూతి తన కడుపున కపిలమూర్తి అయి అవతరించిన శ్రీమన్నారాయణుని ఏకచిత్తంతో అనేక విధాలుగా ధ్యానం చేయడం మొదలుపెట్టింది. ఆమె ఎదలో అఖండమైన వైరాగ్యం కుదురుకొంది. పరిశుద్ధ మనస్కురాలైన దేవహూతికి బ్రహ్మజ్ఞానం ప్రాప్తించింది. నిర్మలమైన తత్వజ్ఞానం అలవడింది. దైవభావం కలిగింది. పరబ్రహ్మతో సమాధి సిద్ధించింది. తన అస్తిత్వాన్ని మరిచిపోయింది. అఖండ యోగ ప్రభావం వల్ల ఆమె మనస్సు ఆకాశానికి ఎగసి పరమ కరుణామయుడైన వాసుదేవుని చరణ కమలాలలో విలీనమయ్యింది. ఆ సతీమ తల్లి మోక్షాన్ని అందుకున్న పవిత్ర క్షేత్రం సిద్ధిపదం అనే పేరుతో ప్రసిద్ధి వహించింది. ఈ కపిల దేవహూతి సంవాదం అతి పవిత్రమైనది. ఈ సంవాదాన్ని విన్నవారు, చదివినవారు శ్రీపతి పాదపద్మములను చేరుకుంటారని మైత్రేయుడు విదురునకు చెప్పినట్లుగా శుకయోగీంద్రుడు పరీక్షితుకు చెప్పాడని సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పాడు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.